యాభై ఐదు వేల మంది కన్నుమూత, సోనియాగాంధీ కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య భీకర యుద్ధం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. రెండు దేశాలు పరస్పరం మిసైళ్ల దాడులు మిసైళ్లతో దాడులు చేసుకుంటున్నాయి. ఇరాన్లోని అణు కార్యక్రమాలకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా ఇజ్రాయెల్ అటాక్ చేస్తుంది. అయితే వివాదాలపై ఇప్పుడు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ రియాక్ట్ అయ్యారు. జూన్ పదమూడున ఇరాన్ దేశంపై ఇజ్రాయెల్ అటాక్ చేయడం సరికాదని, ఇది చట్టవిరుద్ధమని అన్నారు. అలాగే ఇరాన్ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడం అవుతోందని చెప్పారు. రెండు దేశాల మధ్య కొనసాగుతున్న దాడుల వల్ల అమాయక ప్రజలు బలవుతున్నారని పేర్కొన్నారు. ఈ దేశాల్లో ప్రమాదకరమైన ఉద్రిక్తతలకు దారితీశాయని చెప్పారు. ఇరాన్ గడ్డపై జరిగిన ఈ బాంబు దాడులు, ప్రముఖుల హత్యలను కూడా సోనియా గాంధీ ఖండించారు. గాజా నగరంపై ఇజ్రాయెల్ చేసిన దాడులు క్రూరమైనవిగా వర్ణించారు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్కు సహకరిస్తుండటంతో ఇజ్రాయెల్ దాడులు ఎక్కువయ్యాయని చెప్పారు. పాలస్తీనా ఇజ్రాయెల్ ప్రజలకు మధ్య పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరగాల్సిన శాంతి ఒప్పందం బెంజమిన్ నెతన్యాహు చేసిన పనుల వల్ల జరగలేకపోయిందని, దానికి కారణం ఆయన అడ్డుపడ్డాడని తెలిపారు. ఈ క్రమంలోనే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీరుపై కూడా సోనియా గాంధీ ఫైర్ అయ్యారు. ప్రజెంట్ ట్రంప్ ఇరాక్ ప్రాంతంలో జరిగిన తప్పే ఇప్పుడు ఇరాన్లో చేస్తున్నట్లు పేర్కొన్నారు. అంటే అప్పుడు ఇప్పుడు ఇక్కడ జరిగిన తప్పే అప్పుడు ఇరాన్లో కూడా చేస్తున్నట్లు చెప్పారు. భారత్కు రెండు దేశాలతో కూడా మంచి సత్సంబంధాలు ఉండడంతో మౌనంగా ఉందని చెప్పారు. ఈ దాడులపై భారత ప్రభుత్వం మౌనం వీడాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గత కొన్నేళ్ల నుంచి భారత్ ఇజ్రాయెల్ దేశాల మధ్య వాణిజ్య, డిఫెన్స్, ఇంటెలిజెన్స్ బంధాలు జోరుగా కొనసాగుతున్నాయి. అలాగే ఇరాన్ దేశ ప్రజలతో కూడా భారత్కు బలమైన సంబంధం ఉందని చెప్పారు. ఇరాన్ దేశం భారత్కు చిలక చిరకాల మిత్రుడని, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాశ్మీర్ అంశంలో ఇండియాకు సపోర్టుగా ఉందని కూడా గుర్తు చేశారు. ప్రస్తుతం ఉన్న ఇరాన్లోని నేతలు మన దేశానికి అండగా ఉన్న విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పారు. ఇరాన్తో మన దేశ సాంస్కృతిక, చారిత్రక సంబంధాలను మర్చిపోవద్దని సూచించారు. ఇరాన్ భారతదేశానికి చాలాసార్లు మద్దతుగా ఇచ్చిన సన్నిహిత మిత్రదేశం మద్దతు ఇచ్చిన సన్నిహిత మిత్రదేశం అని పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల సమయంలో ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ భారతదేశంతో సహకరించిందని ఆమె గుర్తు చేశారు. ఇజ్రాయెల్తో భారతదేశం బలమైన సంబంధాలను ఉపయోగించి ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి భారత ప్రభుత్వం రాజనీతి చేయాలని చెప్పేసి సోనియా గాంధీ కోరారు.